వసుంధర జానకి వాళ్ళకి నిజం చెబుతుంది. ఇక జానకితో ఎలా అంటూ ఉంటుంది, నన్ను క్షమించమ్మా, 25 ఏళ్లుగా నేను ఇంత పాపాన్ని మోస్తున్నాను. ఇప్పుడు నీకు నిజం చెప్పబోతున్నాను. ఆ రోజు నీ బిడ్డను తీసుకువెళ్ళింది మహారథి ఒక్కడే కాదు, మహారథితో పాటు జాగృతి కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గీత ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఏంటి, మా అత్తయ్య కూడానా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆ రోజు నువ్వు పురుటి నొప్పులతో బాధపడుతున్నావు. బాధపడుతూ ఉంటే ఇంకోవైపు నుండి మహారథి అలాగే తన భార్య జాగృతి వాళ్ళిద్దరూ వచ్చి నీ బిడ్డని ఎత్తుకొని వెళ్ళిపోయారమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జానకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వసుంధర అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలిసి ఇప్పుడు నీ బిడ్డ వాళ్ళ దగ్గరే ఉండుంటాడమ్మా. 25 ఏళ్ల నుంచి నేను ఈ పాపాన్ని మోస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గీత అయితే నేను నమ్మను, మా అత్తయ్య జాగృతి కూడా ఇలాంటి పని చేశారంటే నేను అస్సలు నమ్మను కాక నమ్మను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వసుంధర ఇలా అంటూ ఉంటుంది, ఇదిగోండి అమ్మా, కావాలంటే నా చేతికున్న గాజులు చూడండి అంటూ తన చేతికున్న గాజుల్ని తీసి ఇచ్చి, చూడండి ఈ గాజుల్ని మీ అత్తయ్య నాకు ఇచ్చి ఈ గాజులు డబ్బు ఇచ్చి ఈ నిజాన్ని బయట పెట్టద్దు అని నాకు వార్నింగ్ ఇచ్చారమ్మా. అందుకే నేను ఈ గాజుల్ని ఇలా వేసుకొని తిరుగుతున్నాను. ఈ గాజులు మీ అత్తయ్యవో కాదో మీరే చూడండి అని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. అది వినగానే గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వసుంధర అయితే ఆ రెండు గాజులు తీసి ఇచ్చి తనైతే గీతకి ఇస్తుంది. ఇక అది చూసి గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజమే, ఈ గాజులు అత్తయ్యవేనేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ నిజాన్ని నాకు మాత్రమే, ఈ నిజం నాకు మహారథికి జాగృతికి తప్ప ఇంకొకరికి ఎవ్వరికి తెలియదమ్మా. అందుకే ఆ మహారథి నన్ను చంపేయాలని చూస్తున్నాడు, నేను తప్పించుకోవాలని చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జానకి అలాగే అక్కడ ఉన్న గీత వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గీత వాళ్ళ అత్తయ్యని వెళ్ళి నిలదీస్తుందా? If you like this video, please subscribe our channel.